హాయ్ ఫ్రెండ్స్, కమల్ హాసన్ నటించిన సినిమా భారతీయుడు టూ. భారతీయుడు సినిమా ఇండియా టూగా రిలీజ్ అయింది. రిలీజ్ అయిన కాడి నుంచి కమల్ హాసన్ సినిమా మంచి ఎక్స్పెక్టేషన్తో రిలీజ్ అయింది. కానీ అనుకున్నంత ఆశించలేకపోయింది ఈ సినిమాని. దీంతో ఈ సినిమా దేలాకులం అయినట్టుగా తెలుస్తుంది. ఈ రీసెంట్గా ఈ సినిమాని ఓటీటీ రిలీజ్ చేయడానికి డేట్ని ఫిక్స్ చేసినట్టుగా తెలుస్తుంది. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ వీడియోని చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు మరియు సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే షేర్ చేసి కామెంట్ చేయండి. Indian టూ Indian టూని ఓటీటీలో రిలీజ్ చేయడానికి చిత్ర యూనిట్స్ ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. భారతీయుడు సినిమా తమిళంతో పాటు తెలుగులో కూడా పెద్ద విజయం సాధించుకుంది. ఇది అందరికీ తెలిసిన విషయం. విషయంలో పంతొమ్మిది వందల తొంభై ఆరులో విడుదలైన ఈ సినిమా అప్పట్లో సెన్సార్స్ విజయంగా సాధించింది. బ్లాక్ బస్టర్ హిట్తో సొంతం చేసుకుని శంకర్ దర్శకత్వంలో ఏఆర్ రెహమాన్ మ్యూజిక్, కమల్ హాసన్ నటుడితో ఈ సినిమాకి హైలైట్గా నిలిచింది. అప్పట్లో భారతీయుడు సినిమా ఓవరాల్ ఇండియా మొత్తం మీద గ్రాస్ కలెక్షన్ సినిమాగా నిలిచిపోయింది. దీన్ని బట్టి సినిమా బ్లా బ్లాక్ బస్టర్ హిట్లో నిలిచిపోయింది. ఆ ఎక్స్ప్రెషన్ ప్రకారం భారతీయుడు టూ సినిమా కూడా అదే లెవెల్లో ఉంటుందని కమల్ హాసన్ శంకర్ డైరెక్షన్లో వస్తున్న సినిమా మీద ప్రజల్లో ఎంతో ఊపు ఉన్నట్టుగా ఎక్స్ప్రెషన్ బాగా పెరిగిపోయాయి. ఇక దాదాపుగా ఇరవై ఎనిమిదేళ్ళ సంవత్సరాల తర్వాత ఈ సినిమాకి సీక్వెల్ ప్రకటించిన సంగతి తెలిసిందే. దాంతో చిత్రం సీక్వెల్ భారతీయుడు తృప్తిపై అంచనాలు భారీగా పెరిగిపోయాయి. అగ్ర నిర్మాణ సంస్థ లైకా ప్రొడక్షన్తో పాటు నిర్మాణ సంస్థ రెడ్ జెయింట్ బ్యానర్పై సుభాస్కర్ ఈ చిత్రాన్ని నిర్మించారు. జూలై పన్నెండున ప్రపంచవ్యాప్తంగా పాన్ ఇండియా రేంజ్లో సినిమా రిలీజ్ అయింది. ఓ లెవెల్ అన్ని భాషల్లో విడుదలైన సినిమా తమిళం ఇండియా టూగా, అనేక హిందీలో హిందుస్థాన్ టూగా అని పేరుతో విడుదల ఈ చిత్రం విడుదలైన అన్ని భాషల్లో కూడా ఫ్లాప్గా నిలిచినట్టుగా తెలుస్తుంది. దీంతో భారతీయుడు టూ సినిమాపై అంచనాలన్నీ నిరాశగా కలిసిపోయాయి. ఇక బాక్సాఫీసుల వద్ద ఈ సినిమా కలెక్షన్ సాధించలేక విడుదలైన వారంలోనే డీలా పడిపోయినట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలో ఇప్పట్లో ఈ సినిమా డిస్ట్రిబ్యూషన్లు సిద్ధమైపోయారు. ఈ చిత్రానికి ప్రముఖ ఓటీటీ సంస్థ నెట్ఫ్లిక్స్లో ద్వారా ఆగస్టు తొమ్మిదిన ప్రేక్షకుల ముందుకు తీసుకురావడానికి నెట్ఫ్లిక్స్ సంస్థ స్వయంగా ఈ రోజు ట్విట్టర్లో పోస్ట్ చేసింది. ఈ సినిమా ఓటీటీలో తమిళ, తెలుగు, కన్నడ, మలయాళ భాషలో భారతీయుడు టూను అంగీకరించింది. ఈ సినిమా నెట్ఫ్లిక్స్లో రావడానికి ఆగస్టు తొమ్మిదిన ప్రపంచవ్యాప్తంగా నెట్ఫ్లిక్స్లో వస్తుందని తెలుస్తుంది. మరి నెట్ఫ్లిక్స్లో ఓటీటీ వెబ్సైట్లో ఈ సినిమా ట్రెండ్ ఎలాగుంటుందో చూడాలి. కనీసం ఓటీటీ ట్రెండర్లైనా సినిమా సత్తా చూసుకు చూసుకుంటే కమల్ హాసన్ బా శంకర్ డైరెక్షన్ వచ్చిన సినిమాకి ఒక లెక్క ఉంటుంది. సీక్వెల్ వన్కు ఒక లెక్కలో బ్లాక్ బస్టర్ హిట్ సాధించుకున్న సినిమా ఇప్పుడు సీక్వెల్ టూ అదే రేంజ్లో ఉంటుందని చాలామంది ఎక్స్పెక్టేషన్ కొన్నారు. కానీ దానికి అనుగుణంగా ఏమాత్రం కూడా ప్రజలు ఆశించినంతగా లేకుండా పోయినట్టుగా తెలుస్తుంది. దీన్ని బట్టి ఈ సినిమా వేరే లెవెల్లో ఉంటుందని చెప్పాలి ఫ్రెండ్స్. ఇప్పుడు దీనికి సంబంధించిన సినిమా బాక్సాఫీసుల వద్ద పెద్ద సక్సెస్ సాధించుకోనప్పటికీ కమల్ హాసన్ అద్భుతమైన నటన, శంకర్ యాక్టింగ్ ఈ చిత్రానికి హైలైట్గా నిలిచిపోయాయి. లంచగొండిగా సేనాపతి సేనాపతి తాత ఎలా పోరాటం చేశారనే కథలో రూపొందించిన భారతీయుడు టూ సినిమా కమల్ హాసన్తో పాటు సిద్ధార్థ, ఎస్ జె సూర్య, రకుల్ ప్రీత్ సింగ్, గుల్షన్ గ్రోవర్ తదితరులు కీలక పాత్రలు నటించనున్నట్టుగా తెలుస్తుంది. కాగా ఈ చిత్రానికి సీక్వెల్ త్వరలోనే వస్తుందని ఇప్పటికే చిత్ర యూనిట్స్ ప్లాన్ చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఇప్పటికే భారతీయుడు టూ సినిమా అటర్ ఫ్లాప్ అవ్వడంతో మరి తర్వాత సీక్వెల్లో ఎటువంటి అలజడి లేకుండా పోయింది. ఇక నెక్స్ట్ సీక్వెల్ ఎలా ఉంటుందో ఫ్యాన్స్, చిత్ర యూనిట్స్ ఎదురు చూస్తున్న ఫ్యాన్స్. భారతీయుడు టూ సినిమా మీద సీక్వెల్పై ఎటువంటి ఆశలు లేవు ఫ్యాన్స్కి. ఈ భారతీయుడు టూ సినిమా పెద్ద అటర్ ఫ్లాప్ అవడం వల్ల ఫ్రెండ్స్.